యా, ఇప్పుడు కూడా ఉందా చర్చి?
అవును సార్, అవును సార్.
ఆ,
అంటే అదే మామూలుగా చిన్నప్పటి నుంచి నేను ఇప్పుడు 33 సంవత్సరాలు సార్ నాకు.
ఆ,
15 సంవత్సరాల నుంచి ఇంక చర్చిలో వెళ్ళేవాడిని సార్ మొత్తం.
ఆ,
పాస్టర్ గారు అమ్మాయినే చేసుకున్నాను సార్.
ఆ,
పాస్టర్ గారు అమ్మాయిని చేసుకున్న తర్వాత అదే సండే స్కూల్ చెప్పేవాడినండి. మా ఆవిడ కూడా చెప్పేదండి.
ఉమ్,
మా సండే స్కూలు మొత్తం బైబిల్ క్లాసు అదే మామూలుగా ఎక్కడ పడితే అక్కడ వాక్యాలు గృహ అన్నీ వెళ్ళేవాళ్ళండి.
ఉమ్. అది ఎండుతే ఆ బాటిలు వినపడుతుంది.
సార్ వినపడుతుందా సార్?
అది అది బయట పెట్టు. సర్దు సర్దు.
సార్ అయితే
ఆ.
ఈ అసలు నాకు కొన్ని డౌట్లు వచ్చాయి సార్ బైబిల్ నుంచి.
కాదు, బైబిల్ గురించి పాస్టర్గా డౌట్లు వచ్చినాయా?
అవును సార్, అవును సార్.
ఇప్పుడు అది అడగడానికే నన్ను చేసింది.
కాదు సార్, కాదండి, కాదండి, కాదు
అంటే మాకు సత్యబాబు అనో పాస్టర్ ఉన్నాడు.
సార్. సార్ ఎక్కడ సార్?
అతను గొల్లపురోలు కూర్చొని అతను నన్ను అడిగేవాడు.
నాయ్ నాయ్ నాయ్. అదే నాయ్ నాయ్.
అప్పుడు నేను చెప్పాను, ఏరా అసలు నువ్వు పాస్టర్వా నేను పాస్టరా అంటే, మీరు పెద్ద పాస్టర్ అని నేను చిన్న పాస్టర్ అనేవాడు వాడు.
నేను బైబిల్ ట్రైనింగ్ కూడా అయ్యానండి, పిడి సుందరరావు గారు సారథ్యంలో,
తెలుసు తెలుసు, జాతీయ జెండా. ఆ, ఆ, ఆ.
రాజమండ్రిలో సార్. అయితే నాకు అంటే నేను ఎలాగ ఆలోచిస్తానంటే సార్, అదే మీరు అంటారు కదా సార్ ధర్మం గురించి ఎంతైనా పోరాడాలని.
ఉమ్,
నేను ధర్మంగా అదే ఈ బైబిల్లో తేడా వస్తుంది, నేను చాలా మంది దశమభాగాలు నేను తీసుకునేవాడిని వాక్యాలని చెప్పుకోండి సార్.
ఉమ్,
నాకు నేను సభ చెప్పి వెళ్ళినప్పుడు నాకు 2 వేలు ఇచ్చేవారండి కానుక.
ఉమ్,
అయితే నాకు డౌట్ వచ్చిందండి, ఏంటి ఎంత దారుణంగా ఉందో ఒకసారి లోతుకుతులు అనేది. తర్వాత అది కరుణాకర్ సుబ్బున గారు బైబిల్లో క్లాసెస్ చేసేవారు కదా సార్,
ఉమ్.
అవి చూసానండి. అలా చూడటం మొదలెట్టి కొన్ని కొన్ని డౌట్లు అలాగ అలాగ అలా చూసిన తర్వాత ఇంకా నాకు
అనంత్ వస్తా అన్నాడు, వస్తే తొందరమ్మ.
వచ్చాడు వచ్చాడు, అక్కడే ఉన్నాడు.
ఆ, ఆ, ఆ.
ఇంకా బైబిల్ అంతా తేడాగా ఉందండి సార్.
ఉమ్.
అందులోంచి వచ్చేసాను సార్.
కాదు, ఇప్పుడు బయటకు వచ్చారా?
వచ్చాను సార్, వచ్చానండి.
మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు
నేనా సార్? నేను ఎంప్లాయీ సార్, ఎంప్లాయీ అండి.
అంటే,
సార్
ఇప్పుడు పాస్టర్ అనేది మ్యాక్సిమం పొట్ట బట్ట తప్ప కొబ్బరి మట్ట ఏమి ఉండదు కదా అక్కడ.
మనం మాట్లాడేది అదే కదా.
అవును సార్, అవునండి, అవును.
మరి మీరు చెప్పండి.
అయితే సార్
చెప్పండి.
అయితే మా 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 ఆవిడైతే పాస్టర్ కూతురే సార్, మామూలు బైబర్త్ పాస్టర్ కూతురే.
నా ముఖం నా ముఖం భయపడుతున్నాను.
ఆవిడని కూడా మార్చేసానండి.
మనం అంతా భయభర్త ఎక్కడోళ్ళం?
<laughs>
ఇప్పుడు మీ మామగారి పేరు చెప్పు.
సూరిబాబు అండి,
Suribabu, Satyababu, who is his Babu?
Rambabu. <laughs>
ఎక్కడ వాళ్ళం మనం అంతాను?
అవును సార్, అవును సార్. తర్వాత తర్వాత
గాబ్రియల్కి మనకి ఆ గబ్బుకి మనకి ఏమైనా సంబంధం ఉందా? ఊరికే పాడి అందరినీ పాడు చేయడం తప్ప.
అస్సలు లేదు సార్, అస్సలు ఏం కాదు అంతా డబ్బు అండి, ఏం కాదు.
డబ్బైనా కూడా పర్లేదు నాన్న, గబ్బు నానా.
డబ్బు అవును సార్, అవును సార్, అవును.
గబ్బు కూడా కాదు, జబ్బు నానా.
నేను అదే నేను చెప్తున్నాను, నేను మట్టుకి మీ చాలా పేర్చుకునేవాళ్ళండి. ఈ విగ్రహాలు చూస్తుంటే వీళ్ళు ఎలా ప్రేరేపిస్తారు సార్ విగ్రహాలనేమో కొట్టేయమని పడగొట్టేయమని.
పోనీ అక్కడికి నేను చెప్పాను, మీరు బద్దలు కొట్టేటట్టుంటే చెప్పండి, ముందు మేరీ బద్దలు కొట్టండి, మేరీ రెడీగా ఉంది, ఎక్కడ పడితే అక్కడ.
వీళ్ళు గుడి దగ్గర కూర్చో సార్. ఆయ్, ఆయ్,
ఆరోగ్యమాత, వేలంగిని మాత, వేలంవెర్రి మాత, సాగర మాత, రాదారి మాత, రెడ్ లైట్ మాత, ఈ మాతలు బద్దలు కొట్టిన తర్వాత
ఆయ్. ఉన్నారండి, చాలా మంది ఉన్నారు సార్. సార్
ఏంటి నాన్న ఇప్పుడు మన దేశం ఎంత గొప్పది. పోనీ దేశం అంతా పక్కన పెడదాం, మన రాష్ట్రం కూడా పక్కన పెడదాం, ఓన్లీ తూర్పుగోదావరి చూద్దాం.
సార్ అవును సార్, అవును
ఎంతమంది గొప్పోళ్ళు పుట్టారో తెలుసా? ఇప్పుడు నేను
సార్.
నిన్న మొన్న గొల్లల మామిడాడ తెలుసుగా నీకు?
తెలుసు సార్, తెలుసు.
అక్కడ ఎంత పెద్ద రామాలయం ఉందో తెలుసా?
సార్ తెలుసు సార్.
పెద్దది, అలా ఎంత 7 అంతస్తులు,
అవును సార్, అవును సార్.
ఇద్దరు అన్నదమ్ములు కట్టారు. పోనీ తెలుసా విషయం?
తెలీదు సార్.
ఎవరి దగ్గర రూపాయి తీసుకోకుండా 128 ఏళ్ల క్రితం మొదలెట్టి వాళ్ళు 7 అంతస్తులు, ఇద్దరే అన్నదమ్ములు, ఎవరి దగ్గర రూపాయి తీసుకోకుండా.
సార్
అంటే ఆయనకి నలుగురు కొడుకులంట.
ఆయ్, ఆయ్.
నలుగురు కొడుకులైతే రాముడు కూడా ఓ కొడుకు అని ఆస్తిని 5 వాటాలు వేసి రాముడు వాటాకి గుడి కట్టాడంట.
సార్ సార్ సార్
ఎంత గుడి అంటే మీరు ఎప్పుడైనా, మీరు ఉండేది ఎక్కడ, కాకినాడేనా?
అవును సార్, అవును సార్.
ఒక్కసారి గొల్ల మామిడాడ. అలాగే ఆ గుడికి మళ్ళీ వాకబుల్ డిస్టెన్స్లో సూర్యనారాయణ స్వామి గుడి ఉంది.
సార్
నేనేమంటా అంటే ఇలాంటి క్షేత్రాలు ఎన్నున్నాయంటే మన జీవితం చాలదు.
సార్ చాలా ఉన్నాయి సార్.
అసలు మొత్తం దేశం తిరగద్దు, ఓన్లీ తూర్పుగోదావరి తిరిగితే చాలు, మన జీవితం చాలదు.
అవును సార్, అవును. అవును అవును సార్, అవును సార్.
ఋషులు పుట్టిన నేల నాన్న ఇది.
అవును సార్, అవునండి, అవును.
గౌతమ మహర్షి ఆశ్రమం ఇక్కడే కదా.
ఆత్రేయ మహర్షి ఆత్రేయపురం, అత్రి మహర్షి ఆత్రేయపురం, ఈ గోదావరి పుట్టింది గోవూరు, గౌతమ్ మహర్షి.
అవును అవును సార్, అవును సార్.
అగస్త్యుడు ప్రతిష్ఠించిన 6 క్షేత్రాలు క్షణముక్తేశ్వరం, రామచంద్రాపురం, అవన్నీ, అదేంటే బిక్కవోలు, 6 క్షేత్రాలు అక్కడ ఉన్నాయి. మన వాడపల్లి వెంకటేశ్వర స్వామి, జిఎంసి బాలయోగి కాకుండా, జిఎంసి బాలయోగి అంటే స్పీకర్ వస్తాడు, మామూలు బాలయోగి అని ఉండేవాడు ఒక ఆయన.
ఆయ్, ఆయ్, ఆయ్.
80స్లో కూడా ఉన్నారు.
తెలీదు సార్.
80s వరకు ఉన్నాడు ఆయన. 80s 90s వరకు.
అవునవును, మా చిన్నప్పుడు కూడా వినేవాళ్ళం బాలయోగి. ఆయన చాలా గొప్ప యోగి.
సార్
ఆయన ముమ్మిడివరం బాలయోగి అంటారు.
ముమ్మిడివరం
ఆయన దళితుడు.
ఆయ్, ఆయ్.
ఈ క్షేత్రాలు కాకుండా గొప్పోళ్ళు చూద్దాం. డొక్కా సీతమ్మ, ఓ కందుకూరి
అవును సార్.
వీరేశలింగం.
వీరేశలింగం గారు,
అవును సార్.
ఇంకా వెనక్కి వెళ్తే ఓ నన్నయ్య,
అవును సార్.
అసలు మనకి తెలియదు, మీరు ఎవరన్నా మీరు ఇక్కడ నా ఎదురుగా ఉన్న వాళ్ళకి కూడా తెలుసో తెలియదో, బులుసు సాంబమూర్తి గారు, ఆయన అసలు ఎంత గొప్ప త్యాగో, చిట్ట చివరి సమయంలో ఆయన చాలా దుఃఖాలు అనుభవించాడు.
సార్ సార్
అసలు మన కోసం ఎంతోమంది ఎన్నో త్యాగాలు చేసిన అల్లూరి సీతారామరాజు,
ఆయ్ అల్లూరి సీతారామరాజు. అవును సార్, అవును సార్.
ఇలాంటి మహానుభావులు పుట్టిన నేలలో పుట్టి,
ఆయ్.
రుద్రందేవి అత్తవారు ఊరు నిడదవోలే కదా.
ఎక్కడో ఎందుకు పక్కన పెట్టు, నిడదవోలండి, ఇగో రాజమండ్రి పక్కన నిడదవోలు, రుద్రమదేవి వాళ్ళ అత్తగారు ఊరు.
అవును సార్,
Thank you sir.
అవును సార్, అవును సార్.
చిన్నోళ్ళం కాదు నాన్న. ఇగో ఈ పక్కన మొన్న దువ్వ అని వెళ్ళొచ్చాను. దువ్వ అంటే దూరవాసపురం. ఆ ఊళ్ళో శివాలయం ఎప్పుడు అనుకుంటున్నారు?
ఆయ్ ఆయ్.
కృతయుగం నాటి కర్కోటకుడి ప్రతిష్ట.
సార్
ఏంటి నాన్న ఎంత గొప్ప వాళ్ళకి వారసులు. పోనీ ఇప్పుడు ఒక గొర్రె ఇదంతా అంబక్కో అని అన్నాడు అనుకుందాం. నువ్వు అప్పుడు కార్బన్ డేట్ టెస్ట్ చేయరా ఎదవా.
అవును ఆయ్.
కార్బన్ డేటింగ్ అంటారు తెలుసు కదా, నిన్ను కాదు నాన్న అన్నది వాళ్ళని
అవును సార్, తెలుసండి, తెలుసండి. కార్బన్ డేటింగ్ తెలుసండి.
కాదు నాన్న, తెలుసు కదా కార్బన్ డేటింగ్ అంటే తెలుసు కదా.
తెలుసు సార్. అది ఎప్పుడు పుట్టే ఏటైనా పుట్టి పూర్వోత్తరాలు చెప్తారు
మన అయోధ్య రామ మందిరం శిల, రాముడి శిల 350 కోట్ల సంవత్సరాలు.
సార్.
ఈ పోనీ అవన్నీ వద్దండి, మన తిరుమల ఉందా వెంకటేష్? నీ పేరే వెంకటేశ్వర స్వామి పేరు కదా, మీ నాన్నగారి పేరేంటి?
అవును సార్, అవును సార్. గురుమూర్తి సార్.
అంటే ఏ అపరం
అంటే మా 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 నాన్నగారు కానీ, మా అమ్మ కానీ, మా అన్నయ్య గాని అందరూ హిందువులేనండి. నేనే ఇలా కన్వర్ట్ అయ్యానండి.
కాదు. నువ్వు ఒక మాట అడుగుతాను చెప్పు వెంకటేష్, నువ్వు అసలు జంప్ అవడానికి ఈ 15 ఏళ్ల పాటు కంపు అవడానికి కారణం ఏంటి?
చెప్పండి సార్. అదే అండి, ఏంటంటే ప్రలోభాలండి. మీరు అన్నట్టు ప్రలోభాలండి.
ప్రలోభాల ప్రభావం.
అవును సార్, అవును సార్.
కాదు, అది కూడా కాదు.
మా పక్కనే చర్చి ఉంది సార్.
అదొకటే చెప్పు నాన్న చెప్పు.
ఒప్పుకున్నాడు అది గ్రేటే.
మా పక్కనే చర్చ్ అండి. ఒక 200 మీటర్లో చర్చ్ ఉంటుంది సార్.
అది రోజు మైకెట్టేవాడా?
మామూలుగా కాదండి. మామూలు మైక్ మళ్ళీ చిన్న సౌండ్ కాదండి, చాలా పెద్ద సౌండ్ అండి.
నేను బాధపడేది ఏంటంటే,
ఆ ప్ర ఆ! కాదు, ఒకటి చెప్పగలుగుతాను సార్ నేను.
చెప్పు
మీరు అంటారు చూడండి, హిందువుల్లో అయితే అస్సలు సైతానం లేదు. అంటే నేను అందులో ఉండేవాడిని కాబట్టి అండి, వీళ్ళందరూ కలిసికట్టుగా మాట మీద ఉంటారండి. మన ఊళ్ళో అయితే అది ఉండదండి. నేను గమనించానండి
నాయనా. ఇప్పుడు పచ్చిగా మాట్లాడాలంటే మన బంగారం బాగుంటే ఆలనీళ్ళు ఎందుకు అనాలి నాన్న?
సార్. అవును సార్, అవునండి. అస్సలండి మొఖం మీద ఉమ్మేసినా తుడిచేసుకుంటూ పోయే రకాలండి
ఇప్పుడు ఎంత దౌర్భాగ్యం అంటే, వీడికి పార్టీ ముఖ్యమా దేవుడు ముఖ్యమా అంటే పార్టీ ముఖ్యం అనుకునే ఎదవ, వీడికి కులం ముఖ్యమా దేశం ముఖ్యమా అంటే కులం ముఖ్యమనే ఎదవ.
సార్. అవునండి, అవునండి, అవును. అవునండి, అవునండి.
ఇప్పుడు ఏమంటే మనం తలుపులు తీయకుండా దొంగలు, మనం కిటికీ తలుపులు తీయకుండా దోమలు వస్తాయా?
రావండి, రావండి.
అది మన చేతిలోనే ఉంది సార్.
ఏమంటే బ్రిటిష్ వాడు వచ్చాడు పరిపాలించాడంటే, ఇప్పుడు జలియన్ వాలాబాగా అంటారు తెలుసు కదా.
తెలుసు సార్.
ఆ తుపాకీతో నేను వెళ్ళాను అమృత్సర్. ఆ జలియన్ వాలాబాగ్లో వాడు కాల్చిన తుపాకీ గుండ్ల మచ్చలు ఇప్పటికీ ఆ గోడల మీద ఆ బావిలో ఉన్నాయి. నేను వెళ్ళాను, చూశాను.
సార్ సార్ అవును సార్.
అభిదేకనా? ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, ఫైట్ అని అరవగానే కాల్చిన ఎదవలు ఎవరో
సార్ అవును సార్, మనోళ్ళే అండి,
చెప్పండి. అప్పుడు పోలీసులు ఎవరో మనోళ్ళు కాదా?
మనోళ్ళే సార్.
జీతానికి కక్కుర్తి పడ్డ ఎదవలే కదండి.
అవునండి అవునండి.
అందులో పోలీసుల్లా పనిచేసింది వాళ్ళు. ఏమన్నా లక్షల మంది వచ్చారా ఈ దేశాన్ని పరిపాలించడానికి? గట్టిగా వస్తే 2-3 వేల మంది వచ్చారు వాళ్ళు.
అంతే.
అవును సార్, మొత్తం ఆ బ్రిటిష్ వాళ్ళందరూ కలిపి 20,000 సార్.
30 కోట్ల మంది ఉంటే 30,000 మంది ఉండేవారు.
20,000 సైన్యం అండి అది మొత్తం అందరూ పాలించారండి మన వాళ్ళు.
వాళ్ళ
Step by step, step by step 30,000 మంది పోగారు ఆఖరికి వెళ్ళిపోయేటప్పటికి.
వెళ్ళిపోయేటప్పటికి 30,000 మంది ఉన్నారంట.
అంతే సార్, అంతే సార్.
మరి ఇంత పెద్ద దేశం ఇది, బంగ్లాదేశ్ పాకిస్తాన్ కూడా కలిపిన ఇంత దేశాన్ని వాడు ఎలా పరిపాలించాడు?
అవును సార్.
అది ఒక్క సంవత్సరం కాదు, 200-300 ఏళ్ళు.
అదే సార్, మళ్ళీ మామూలుగా మన దగ్గర నుంచి దోపిడీ చేస్తా అవి పట్టుకుపోతా చాలా ఘోరంగా సార్.
ఎన్ని సంపదలు పట్టుకుపోయాడు నాన్న, ఎన్ని సంపదలు పట్టుకుపోయాడు నాన్న.
అలా వదిలేసింది కూడా ఈ గాంధీజీ వల్ల గట్టా కాదండి, నీకు ఏం లేదు ఇక్కడ, మనం ఎదురు పెట్టుబడి పెట్టాలని పోయారండి వాళ్ళు.
చూసావా, మాజీ పాస్టర్కున్న ఇంగితం కూడా తాజా హిందువులకి లేదు. ఒక్కసారి మా వెంకటేష్ కొట్టండి చప్పట్లు. నిన్ను చూసి సిగ్గు తెచ్చుకోవాలయ్యా.
నేనైతే కంప్లీట్గా వస్తే మా ఆవిడ పాస్టర్ కూతురు కదండి, ఆవిడ కూడా మొత్తం చెప్పానండి. మొత్తం మారిపోయిందండి ఇప్పుడు, మొత్తం శుక్రవారం చేస్తాండి దీపారాధన అన్ని మామూలు.
సూపర్.
చర్చ్ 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 వదిలేసానండి నేను ఇంకా.
ఇంకా చర్చి లేదు, గాడి గుడ్డు లేదు, ఏముంది నాన్న?
ఎక్సలెంట్ ఎక్సలెంట్ జై శ్రీరామ్.
కాదు నాన్న, నేనేమో ఎన్నిసార్లు చెప్పే
నేను అదే సార్, అదే సొంత చర్చి వదిలేసానండి.
సొంత చర్చి అంటే వ్యాపారం వదిలినట్టే కదా.
సొంత చర్చ
ఉమ్.
కొలా ఇప్పుడు.
అంటే మా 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 ఆవిడ పాస్టర్ కూతురు కదండి,
అవును.
మా ఆవిడ పేరు మీద చర్చి వచ్చిందండి.
ఆహా,
చర్చి వస్తే మా ఆవిడ అప్పుడు అది చెప్పేదండి, నేను వద్దని ఆడితే ఎవరో చెప్పుకుంటున్నారు.
కట్నం కట్నం కింద చర్చి.
అవును సార్, అవును సార్.
ఎందుకంటే చర్చి వచ్చిందంటే వారం వారం దశంభాగాలు వస్తాయి. 4 వారాలు 40,000 వేసుకున్న జీతం వచ్చినట్టే.
బ్రహ్మాండంగా వస్తాయి సార్ అందులో. అవును సార్, అవును. అందులోనే మీకు మళ్ళీ రాజభోగం కింద జరుగుతుంది సార్.
తెలుసు నాన్న. అసలు ఎవడైనా
జాన్ విల్సన్ ఉన్నారు సార్ రాజమండ్రి మాకు. జాన్ విల్సన్ ఉన్నాడు కదా సార్ రాజమండ్రి.
కలజోడు
అయ్యి బాబు, ఆయన ఎంత ఎన్ని కోట్లు సంపాదించేసాడండి బాబోయ్.
కాదు, పెళ్ళికి వచ్చి అలాగ నోట్లో దబలం కుట్టినట్టు మాట్లాడతాడు కదా.
అవును సార్, అవును సార్.
పెళ్ళికి వచ్చి అలా ఆశీర్వాదం చేస్తే 50,000 అంట.
75,000 సార్.
ఓ సారీ, పెరిగిందా? దేవుడా,
పెరిగింది సార్. మళ్ళీ ఆ డ్రైవర్కి అన్నీ పెట్టుకోవాలి, భోజనాలండి, మనం అంటే రూమ్ తీయాలండి. కాల్ మీద పడి ప్రార్థన చేసుకుని ఇస్తారండి.
ఏంటి మనోడు వచ్చే దబ్బలం కుట్టినట్టు మాట్లాడితే 75,000?
75,000 అండి గంటకే.
దబ్బలానికి 75,000 అంటే గుణపానికి ఎంతో.
అయ్యో బాబు అస్సలండి అది ఇదే ఏం కాదు సార్. ఇప్పుడు సంపాదించాలంటే మనం అంతకన్నా ఎక్కువ సంపాదించచ్చండి. చిత్రొద్దు సార్, ఏం లేదు.
మళ్ళీ వెనక్కి
కాకపోతే తప్పు కదా సార్ అది అన్యాయం చేయడం
కానీ నాన్న ఆ బతుకు బతికేనంటావా?
ప్రజలు. అదే అన్నాను సార్, మీరు అంటారు కదా సార్ బతికి ఒక అప్పుడే నాకు 32 సంవత్సరాలు సార్. ఇప్పుడు బాబాతో ఒక 30 బతకొచ్చు, లేకపోతే 20 బతకొచ్చు. దీనికోసం మాయా మోసాలు ఇవన్నీ ఎందుకైనా ఇంక బయటకు వస్తాయి సార్.
సూపర్.
మీరు ప్రతిదీ ఇంటర్వ్యూ చూస్తాను సార్. నేనేంటంటే మీ క్లాస్ వాళ్ళు అలా చెప్పకపోతే మా క్లాస్ వాళ్ళు రానివ్వండి, ఇంక అందరూ ఉండిపోతాం.
జై శ్రీరామ్.
శభాష్ నాన్న, శభాష్ నాన్న.
అలాగా మీ మాట అలా నేను ఫస్ట్లో మిమ్మల్ని అయితే అదించుకున్నానండి. వీళ్ళందరూ పెట్టేవారు కదండి మీకు. మాకు ఈయన ఉన్నారు కదండి ఎవరో రెడ్డి గారు, విపి రెడ్డి గారు.
విపి రెడ్డి బలభద్రపురం.
విజయ్
మీ గురించి చాలా కామెంట్లు చేసేవాడు పేపర్లో
బయటకు వచ్చినాయి కొన్ని, రాని కొన్ని.
ఇల్లు ఆయన మళ్ళీ మీరు 20 క్వశ్చన్లు అడిగారు కదా సార్. అవి ఫోన్ ట్యాప్ అవన్నీ ఇక్కడ అబ్బాయి వాళ్ళు అలాగ అడుగుతారు సాతాన్లు. ఏంటంటే సార్ నా బాధ ఏంటంటే కొంతమంది అయితే అలా చాలా గుడ్డిగా ఉండిపోతున్నారండి వాళ్ళకి. నేనైతే ఒక 9 మందిని లాగానండి మన వాళ్ళని ఇందులోంచి అందులో.
జై శ్రీరామ్.
వెరీ గుడ్ నాన్న. కాదు నాన్న, చెప్పు నాన్న.
అంటే వీళ్ళు చాలా మంది ఇంకా అలా లాగుతారని చెప్తాను కానీ అదే ముసుగులు ఉండిపోతున్నారు సార్.
దురదృష్టం ఏంటంటే అసలు మెదడు వాడట్లేదు, వాడేలాగా
ఈ వాడట్లేదండి అసలు గుడ్డిగా. బాబు ఆడు ఇలాగుంది బైబిల్లో వాళ్ళు అలా చేస్తున్నారన్నా సరే అబ్బాయి అది సాతాను అంటున్నారండి.
అంతే కదా,
అసలు ఆలోచన అనేది లేకుండా అంత మూర్ఖంగా చాలా బాధగా
మత్తు భాష.
ఎంత
ఉంటుంది. ఇప్పుడు మనం పోని బైబిల్ ప్రకారమే చూద్దాం, సాతాను ఎవరికైనా హాని చేశాడా?
సార్ సార్ ఎవరికీ చేయలేదు సార్,
ఎవరి పిల్లలనన్నా చంపమన్నాడా?
చంపలేదు సార్.
బైబిల్లో మీ పిల్లల మాంసం మీతో తినిపించేదను అన్నాడు యెహోవా. మీ పిల్లల బండకేసి కొట్టుడి అన్నదేమో యేసు.
అవును సార్, అవును
కానీ అసలు సాతాను ఎప్పుడైనా ఇలాంటి ఆజ్ఞలు ఇచ్చాడా?
అవును సార్, అవును. ఏం అవ్వలేదు సార్. ఇంకా ఆయన బట్టలు వేసుకోవడం మంచి పని చేయడండి ఆయన అయితే. నన్ను అడిగితే బట్టలు వేసుకున్నది ఆయనే కదా, బట్టలు వేసుకోమని చెప్పింది ఆయనే కదా
సాతాను మహారాజుకి
జై.
నేను 3000 పెట్టి సాతాను ఫోటో తయారు చేయించాను.
సార్. సాతాను గుడ్లండి
సాతాను ఫోటో 3000 పెట్టి చేయించాను.
ఫోటో సార్. Sir sir ఆయ్
మర్చిపోకు, మనం ఐదా తీసుకెళ్ళాలి, సినిమా తీయాలి.
ఆయ్ ఆయ్
దాని మీద ఒక షార్ట్ ఫిల్మ్ తీయాలని మాకు టైం కుదరక తీయట్లేదు. ఎందుకంటే రెండు మతాలకి శాశ్వతమైన మొగుడు సాతాన్ మహారాజ్కి జై.
సార్
ఎందుకంటే 1500 ఏళ్ళు ఒకళ్ళు, 2000 ఏళ్ళు ఒకళ్ళు అతన్ని ఎంటు కూడా పెగలేకపోతున్నారు సాతాన్ని.
జై సార్. ఆయ్
ఎందుకంటే అతను న్యాయం కోసం మాట్లాడతాడు, అతను సమాజం కోసం పోట్లాడతాడు కాబట్టి.
అవును సార్, అవును అవును సార్. అవును సార్. ఆ బైబిల్
అందుకే మనం సాతాను వారసులుగా నానా.
ప్రకారంగా సాతాను వల్ల వీళ్ళందరూ చెడిపోయారని ఉంటదండి. మరి ఆ సాతాన్ని ఆ దేవుడు అన్నవాడు ఆ సాతాన్ని తీసేస్తాడండి.
కానీ యాక్చువల్గా సాతాను లేకపోతే
ఇప్పుడు బైబిల్ ప్రకారం ఏముంటదంటే సార్, సాతానే అందరినీ మోసం చేస్తున్నట్టు ఉంటది కదండి.
అవును.
మరి దేవుడు అన్నవాడు అయితే ఆ సాతాన్నే తీసేస్తే ఇంకే కూడా ఉండదు కదండి. సాతానికి ఎందుకు భయపడుతున్నాడండి ఈయన?
అంటే మనం మనం అంటే ఒక ఆయన చెప్పాడు, ఆయన ఆయన ఎక్కడుంటారంటే విజయవాడ దగ్గర ఉంటారు.
శక్తి
నేను ఒక నెల 2 నెలల క్రితం ఆయన నేను ఒక 2 వీడియోలు పెట్టాను నాన్న. వీడియో టైటిల్ అదే బైబిల్ పండిట్, అది title.
సార్ సార్
Bible Pandit part 1 part 2 అని 2 వీడియోలు ఉంటాయి.
ఆహా ఆహా
ఆయనైతే అసలు మనం దాన్ని ఎలా చెప్తాడంటే నా వల్ల కాదు కానీ ఇంక చెప్పలేను. ఏ అర్థమైన వాడికి అర్థమైంది. ఎరా మీకు ఏమన్నా అర్థమైందా? యేసు జీదే అంటే ఇంక నేను చెప్పలేనురా, అంతకంటే ఇంక కష్టం, నా వల్ల కాదు. సో నాన్న నేనేమంటానంటే మన జీవితం చిన్నది కదా నాన్న.
సార్ సార్ అవును సార్, అవును సార్.
మా చిన్నప్పుడు మా నాన్నగారు శబరిమల వెళ్తే
సార్
ఇంటి మేడ మీద, అంటే ఆ రోజు పల్లికట్లు ఇరుముడి కట్టేటప్పుడు పొద్దున్నే 6 అవ్వకుండా మైక్ పెట్టేవారు.
సార్ అవును సార్, అవునండి.
ఆ మైకులో మంచి మంచి పాటలు వచ్చేవి.
చిన్న సార్
ఆ పాటలో పాట ఏంటంటే,
సార్
జీవితం చిన్నది ఏమి కానున్నదో, జీవితం చిన్నది. ఎవరికి తెలుసు నాన్న ఎప్పుడు పడిపోతామో.
అవును సార్, అవునండి, అవును
మన పూర్వీకులు చాలా గొప్పవాళ్ళు, వాళ్ళు ఎవరికి చెడు కోరలేదు, ఎవరి హాని కోరుకోలేదు. సర్వే జన.
సుఖినో భవంతు.
ఇందులో ఏమన్నా చెడు ఉందా అండి?
లోకా సమస్త సుఖినో భవంతు.
లేదు సార్, లేదు సార్.
మరి దేవుడని చెప్పుకునేటువంటి యేసు కానీ యెహోవా కానీ అన్యుల్ని పోలి ఉండరాదు అని పోలికేకలు పెడితే దేవుడే తను సృజించిన వాళ్ళని అన్యులు అనొచ్చా?
అస్సలండి సార్.
నేను శాంతిని చెప్పు నాన్న.
మా బైబిల్ ట్రైనింగ్లో కూడా సార్ అన్యులతో మాట్లాడొద్దు, అన్యులతో మాట్లాడొద్దు, వాళ్ళు కట్టిన గుళ్ళు గట్ట గుళ్ళ దగ్గర కూర్చోవద్దు, మీరు ఇంచేపు ఏం చేయాలంటే వాక్యమే చెప్పాలి వాళ్ళకి, మన వైపు మరలించాలా, అప్పుడే మీకు ఆశీర్వాదం, పరలోకంలో ఆశీర్వాదం ఏ చెప్పుకోరండి అసలు. అసలు మీరు వాళ్ళ ఫంక్షన్లకు వెళ్ళొద్దు.
కాదు నాన్న.
సరే,
ఎందుకంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే వాళ్ళు చెప్పడం ఏంటంటే మన దేవుడు అసలైన దేవుడు, ఇంకెవరో కాదు, వాళ్ళందరూ ఇంకా పాపాత్ములు అన్నట్టు చెప్పేవారు సార్ బైబిల్ ట్రైనింగ్లో కూడా.
ఒరే ఫ్యాన్ కట్టు నా. కాదు నాన్న, వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వాళ్ళ మా పార్టీయే కరెక్ట్ అని ఎవరి పార్టీ గురించి వాడు చెప్పుకున్నట్టు,
అవును సార్.
ఇప్పుడు మీ నాన్న గొప్పోడని నువ్వు చెప్పు, మా నాన్న గొప్పోడని నేను చెప్తాను, ఆ దోషం ఏముండదు.
అవును.
మా నాన్న ఒక్కడే గొప్పోడు, వీళ్ళ నాన్న పనికి మాలినోడు, అసలు అదేం సిద్ధాంతం నాన్న అది?
అసలు కరెక్ట్ కాదు సార్. నేను బైబిల్ చాలా సార్లు చదివాను. నాకు అస్సలు నేనేం చేశానంటే సార్, ఇంకా ఒకవేళ ఇది నిజమేమో గట్టిగా పట్టుకున్నారు మొత్తం తిరిగేసానండి నేను. చర్చి ఎలాగుంది మనకి మన పేరు మీద, ఈ అసలు ఇందులో ఒకవేళ నిజం ఉంటే చూద్దామని చదివానండి.
చూసావా? చూసావా?
ఈలాగా చూస్తుంటే అన్ని బొక్కలండి, ఏం లేవు అందులో. లోతు కూతుళ్ళు, బత్షెబ, దావీదు, ఇవన్నీ నాకు చిరాకు వచ్చినాయండి.
ఏటీఎం నుంచి వేరే అకౌంట్, వేరే ఏటీఎం పెట్టాం.
ఈ చిరాకు రావడం వల్ల ఏటి అలా డౌట్లు అంటే తర్వాత మిగిలిన పెద్దోళ్ళు చెప్పడం, వివరించి చెప్పడం, కరుణాకర్ సుగ్గున గారు వీళ్ళందరూ కూడా ఈ బైబిల్ గురించి క్లారిటీ ఇవ్వడం, ఇవన్నీ చూసిన తర్వాత అమ్మాయి అమ్మాయి ఎన్నాళ్ళు ఎంత దరిద్రంలో ఉన్నానని టక్కన బయటకు వస్తున్నాను ఇంకా.
హెచ్డిఎఫ్సి పెట్టాం. వచ్చేటప్పుడు కూరగాయల షాపులు, మేదరోళ్ళు పెరుగు.
ఎక్సలెంట్, శబాష్ శబాష్.
ఏం
నీకు సాక్ష్యంగా ఇక్కడ 10 మంది ఉన్నారు
ఎవరన్నా అడుగు చేస్తాడు.
సార్.
నాన్న. చాలా నాన్న, నేననేది మనం ఎవరికీ వ్యతిరేకం కాదు, కానీ ఈ దిక్కుమాల బైబిల్ చదవడం వలన వాడు తనదొకటే కరెక్ట్.
సార్.
ఇప్పుడు అన్యులతో మాట్లాడకూడదు, మరి అన్యుల పేర్లతో బతకచ్చా?
మరి అదే అంటున్నానండి, నాకు అదే అన్నా. మళ్ళీ ప్రసాదాలు తినకూడదు అంటారు. మరి ప్రసాదాలు తినకూడదు అన్నప్పుడు మరి బ్లడ్, మరి యాక్సిడెంట్ అవుతే బ్లడ్ టక్కన ఎక్కించేసుకుంటారు. అప్పుడు అన్యుడా ఏదని చూడరు. మరి
ప్రసాదాలు పనికిరావు, కానీ ఆ ప్రసాదంతో తయారైన బ్లడ్ పనిచేద్ది.
అప్పుడు బ్లడ్ కావాలనుకోండి, ఆడు ముస్లిమా హిందూ ఏం చూడరు, టక్కన ఎక్కిచ్చేస్తాడు.
అండి
మరి అది కూడా ఎక్కించుకోకూడదు కదండి.
అది బెల్లం, అది ఆర్గానిక్ బెల్లం. అవును నాన్న, అవును. అంటే ఇక్కడ మానవత్వం అనేదానికంటే వీడి పుస్తకంలో లో ఎక్కిన మాస్టర్ నాన్న ఏమనుకోదు, ఇప్పుడు ప్రయాణం ఉంది, వీళ్ళంతా ఎదురు చూస్తున్నారు, మనం మళ్ళీ మాట్లాడదాం.
నెక్స్ట్. అలాగే సార్, అలాగే సార్.
ఒక్కసారి అందరితో పాటు మంత్రం చెప్పండి. హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ కృష్ణ కృష్ణ
హరే కృష్ణ కృష్ణ కృష్ణ
హరే హరే, హరే రామ
హరే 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 రామ
హరే రామ
హరే రామ
రామ రామ
రామ రామ
హరే హరే.
హరే హరే.
నాకు ఒక్క ఆనందం చెప్పి పెట్టేస్తాను వెంకటేష్, ఏంటంటే మార్పు మొదలైన తూర్పు.
సార్.
ఏంటంటే నేను ఒక్కసారి అంటే 3-4 ఏళ్ల క్రితం, ఆయన పేరు ఏదో ఉంది వీరభద్రం గారిని, ఎక్కడి నుంచి వచ్చారంటే మన పెద్దాపురం నుంచి అక్కడి నుంచి వచ్చారు. 14 ఏళ్ళు గొర్రెలా ఉన్నారట.
ఆయ్
మీలాగే నా వీడియోలు చూసి ఏంటి దరిద్రం అని పాపం నా నెంబర్ దొరక్క అందరికీ వాళ్ళు
సార్ sir sir
నా నెంబర్ దొరక్క సబ్కో దేదో Prasad ఏ గూడు హై ఆర్గానిక్ కా సబ్కో
sir
गुड़ यहाँ कोई नहीं खाता, बट मैं बहुत खाती हूँ।
sir
मुझे बोल रही हूँ, जिसको नहीं खाना मुझे दे दीजिए।
आपको नहीं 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 या आप घर में रखो, ఒక్క నిమిషం ఆర్డర్ చేయకండి. ఆయన నా నెంబర్ కోసం వెతికి తిరుపతిలో అక్క సబ్కోది ఖిలాదు, నా నెంబర్ దొరక్క చివరికి ఆయన నా ఫోటోని యూట్యూబ్ వీడియోలో ఫ్లాష్ కొట్టి ఆ ఫోటోని ఫ్రేమ్ కట్టించేసి వాళ్ళు దేవుడి గుట్లో పెట్టేసుకుని
sir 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 sir.
నాకు ఫోటో కూడా పెట్టాడు. తర్వాత ఎప్పుడో నా నెంబర్ దొరికితే వచ్చాడు ఆయన.
ఆయనా సార్?
ఆయన 14 ఏళ్ళు గొర్రెలా ఉండి ఇంక నేను రానండి చర్చికని అంటే ఆ పాస్టర్ శాపమంట, దేవుని ఉగ్రత నీ పైకి వచ్చును.
సార్. సార్ సార్, అదే నాతోనే అలాగే అన్నారండి. అప్పుడు ఈ బైబిల్ తీసుకుని, ఎందుకంటే నాకు ఈ బైబిల్ మీద అవగాహన ఉంది కదండి, కూర్చోబెడుతున్నానండి. నువ్వు అలాగ అంటున్నావు కదా, ఎందుకు దీనికి సమాధానం చెప్పని అడుగుతున్నానండి.
అలా అడగకూడదు.
అలా చాలా మంది
అలా అడిగితే మనం ఇప్పుడు ఆడు ఏం చెప్తే అది ఒప్పేసుకుంటే నువ్వు మంచోడువయ్యా.
అది
నీ నీ దేవుడైన యెహోవాని శోధింపకూడదు.
వాళ్ళ దృష్టిలో అండి.
శోధినా కొడుకు ఏం చెప్తే తినేయాలి, శోధింపకుండా.
ఆయ్, ఆయ్.
ఆయన భగవద్గీతలో ఏం చెప్పారు? తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవతే. ప్రశ్నించండి రా బాబు అని మనకి భగవద్గీత, ఉపనిషత్తులు, భాగవతం చెప్తుంటే ఈ గుడ్డి మతంలో గుడ్డిగా ఎందుకు ఉండాలి?
అవును సార్. అవును సార్, అవును.
నాన్న ఏమనుకోద్దు, వాళ్ళు చాలామంది వెళ్ళిపోయి నాన్న నేను ప్రయాణం ఉంది నాన్న, చాలా నాన్న మనం కలుద్దాం నాన్న.
చాలా ఖరాబ్ సార్. ఓకే సార్, మీతో మాట్లాడడం చాలా ఆనందంగా ఉంది sir. Thank you so much sir.
నాన్న నేను వస్తాను
Okay okay,
మీ మాటలు చాలా
నాన్న.
thanks sir, thanks.
ఆనందాన్ని ఇచ్చినాయి సోదరా. త్వరలో కలుసుకుందాం. చాలా అద్భుతమైనటువంటి
Okay sir, okay, thanks.
అది నెంబర్ తీసుకోండి, కాకినాడ జిల్లా అంటున్నారు కదా.
నిర్ణయం. Thank you. జై శ్రీరామ్.
నాన్న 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 జై శ్రీరామ్ నాన్న. వెంకటేశ్వర జై శ్రీరామ్.
జై శ్రీరామ్ సార్.
జై శ్రీరామ్. సంతోషం నాన్న, చాలా సంతోషం నాన్న.
ఓకే
అది ఉగాది ముందు రోజు నువ్వు ఎంత ఉషస్సు, చాలా మంచి ఎవరా అబ్బా అని ఫోన్ చేశాను నేను.
సార్. ఆయన మొన్న చేసినప్పుడు అదే నేను అదే ట్రాఫిక్లో ఉన్నాను సార్. తర్వాత నేను చేసినప్పుడు మీరు ఎత్తలేదండి, పాపం బిజీగా ఉన్నారు.
ఏం చేస్తా, ఇదిగో ఇలా నా జీవితం ఇదిగో ఇలా జనం మధ్య అయిపోతుంది ఇప్పుడు.
నేను చెప్పేది ఏంటంటే సార్, లాస్ట్ చిన్న మాట సార్, మీ క్లాసుల్లో మీరు చెప్తున్నారు కదా సార్, అలాగా అవి చాలా మందికి ఇన్స్పైర్ అయ్యి చాలా మంది బయటకు వస్తున్నారు సార్.
నాన్న చెప్పున నాన్న.
అంటే నేను ఫోన్ చేసాను,
జై శ్రీరామ్.
ఫోన్లే నా చాలా గుడ్ నాన్న.
కొంతమంది ఇంకా ఫోన్ చేస్తారండి, ఇంకా వస్తారు, అలా ఫోన్ చేస్తుంటారు.
Super super.
నాన్న
నేను మారండి, అలాగే అందరూ మారుతారు సార్ చాలా మంది.
చాలా సంతోషం నాయన. నేను
మీరు పడ్డ మీ అందరూ ఇలాగ బయటకు వచ్చేస్తే మీరు పడ్డా కష్టమే సార్.
నాన్న చాలా ఇది చాలు నాన్న. నేను ఎప్పుడూ చెప్తుంటాను, నాకు దండలొద్దు, దండాలొద్దు, శాలువాలొద్దు, లేకపోతే మీ సెల్ఫీలొద్దు, ఇది ఈ మార్పు కోసమే నాయన నేను ఎన్ని తిట్లు తిన్నా, ఎన్ని అవమానాలు పడ్డా.
వస్తా సార్, వస్తా సార్. సార్ వస్తా సార్. అదే అదే మీరు మీ వల్ల చాలా మంది ఇన్స్పిరేషన్ అవుతున్నారు సార్.
నాన్న చాలా సంతోషం
మీరు మారుతున్నారు సార్. ఇంకా మీకు ఫోన్లు ఎక్కువైపోతాయి చూడండి సార్. నేను అంటాను అన్నా
నాన్న, చాలా చాలా సంతోషం నాన్న, చాలా సంతోషం నాన్న.
okay sir,
నాన్న జై శ్రీరామ్ నాన్న. నీకు క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు నాన్న.
same to you sir.
సంతోషం నాన్న.
Thanks sir, thanks so much.
జై శ్రీరామ్ నాన్న. జై Sriram.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ నాన్న. జై శ్రీరామ్ నాన్న.
ఓకే.